Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప ఆయన సభకి రారు. మరి ప్రజా సమస్యల మీద ఎవరు ప్రశ్నలు సమాధానాలు అడిగేది చెప్పేది శాసనసభలో? అంటే మనకున్న సాంప్రదాయం ప్రకారం ప్రశ్నలన్నీ కూడా ప్రతిపక్షం నుంచి వస్తాయి, చర్చ జరుగుతుంది, సమాధానాలు ప్రభుత్వం చెప్పాలి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే ప్రతిపక్షం లేదు. 11 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు రారు. శాసన మండలిలో మాకు బలం ఉంది కాబట్టి అక్కడ నానా యాగి చేస్తాం అంటూ వాళ్ళు అక్కడ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. కానీ శాసనసభకి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి ఈగో వల్ల, మూర్ఖత్వం వల్ల, అలాగే లేనటువంటి ఒక బాధ్యత వల్ల, బాధ్యత రాహిత్యం అని చెప్పొచ్చు, విచ్చలవిడితనం, మూర్ఖత్వం, ఇలా ఎన్నో పర్యాపదాలు అన్నీ వేసుకోవచ్చు, దానికి సంబంధించి ఉపమానాలు వేసుకోవచ్చు. సో ఇక్కడ ఏం జరుగుతోంది మరి ప్రజా సమస్యల మీద జరుగుతున్నటువంటి పాలసీ మేకింగ్ మీద మరి ఎవరితో ఎవరు పోరాడుతున్నారు అంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అని కూడా దీన్ని అనొచ్చేమో ఒక రకంగా చెప్పుకోవడానికి. కూటమిలో ఉన్నప్పటికీ కూడా అన్యాయం జరుగుతోంది అంటే మేము మాట్లాడతాం, ఖచ్చితంగా మీరు సమాధానాలు చెప్పాలి అని. సరే, దీంట్లో మొన్న బోండా ఉమామహేశ్వరరావు గారు అడిగినటువంటి ప్రశ్నకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి టిట్ ఫర్ టాట్ సమాధానం ఏదైతే ఉందో అది చాలా హైలైట్ అందులో. ఎందుకంటే బోండా ఉమామహేశ్వరరావు గారు మరి ఎందుకని కెలుక్కున్నారో తెలియదు, 100% mistake is from his side. అది సీఎంఓ కూడా ఆరా తీస్తోంది దానికి సంబంధించి. సో ఈ ఒక్కటి ఈ బిరఖా పక్కన పెడితే మిగతా సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళలో వాళ్లే తగువులాడుకుంటూ ఇది ఎందుకు జరగట్లేదు, ఇది ఎందుకు చేశారు, మీకు మానవత్వం లేదా, మీకు అది లేదా, ఎందుకని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ముందు మనకి స్టేట్ ఫస్ట్ నేషన్ సెకండ్, వాళ్ళ పాలసీలు వాళ్ళవి మనకి మనవి అనుకుంటూ వాదోపవాదాలు చాలా వాడిగా వేడిగా జరుగుతున్నాయి. ఎండ్ ఆఫ్ the day చక్కగా మాట్లాడుకుని ఆ వాడిగా వేడిగా జరిగినటువంటి ఆ సమావేశాల నుంచి వచ్చేటువంటి అవుట్కమ్ తోటి సాయంత్రానికి సభ అయ్యే టైంకి నవ్వుకుంటూ, ఏంటి గురువు గారు మీరు కూడా మరి అంత హార్ష్గా, లేదబ్బాయి వెళ్ళాల్సిందే తప్పదు, అది ప్రజలకు సంబంధించింది, ఆ ప్లేస్లో నేనున్నా నువ్వు అలాగే చేసేవాడివి అనుకుంటూ ఒకళ్ళతోటి ఒకళ్ళకి ఉండేటువంటి ఆ సాన్నిహిత్యంతో వీటితోటి ముందుకెళ్తూ ప్రతిపక్షము మేమే, అధికార పక్షము మేమే, అల్టిమేట్గా ఇది ప్రజల పక్షం, వాళ్ళు ఇచ్చినటువంటి రిజల్ట్తో నిలబడ్డ కూటమి అని ప్రూవ్ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికర ఘటన, ఆ చర్చ ఇదంతా కూడా, అంటే ఇలాంటివి చాలా జరిగాయి. పవన్ కళ్యాణ్ గారిది, బోండా ఉమామహేశ్వరరావు గారిది ఆల్రెడీ మనం చూడడం జరిగింది కదా. ఇప్పుడు కొత్తగా దీంట్లో మన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్, ప్రస్తుత పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వీరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ, అక్కడ ఏం జరిగింది, ఏంటి, సభలో ఏం మాట్లాడుకున్నారు అనేది చూసినప్పుడు కాస్త అసహనం కనిపిస్తూ ఉన్న ఒకళ్ళిద్దరిలో మిగతా వాళ్ళు ఆసక్తికరంగా చూస్తూ ఏంటి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు అనే విధంగా ఆ చర్చ అనేది జరిగింది. ఒకసారి ఆ వీడియోని ఇక్కడ మనం చూద్దాం.
ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, గౌరవ శాసనసభ్యులు గతంలో కూడా ఎంతో ఆవేదనతోటి మన రాష్ట్రంలో ఉన్న వ్యవస్థని మనం కాపాడుకోవాలనే విషయం పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు ప్రస్తావించారు. అయితే ఇక్కడ ప్రైస్ వేరియేషన్ చాలా ఎక్కువగా కనపడింది అధ్యక్ష. ఇక్కడ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి కొన్ని నిబంధనలకు అనుగుణంగా మేము నడుచుకోవాలి అధ్యక్ష. అయితే ఇక్కడ దయచేసి సభ్యులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, సో దాన్ని అధిగమించాలంటే ఈ ప్రిఫరెన్స్ ప్రైసింగ్ ఏమైనా ఉందా? మన రాష్ట్రంలో ఎవరైతే ప్రోత్సహించడానికి కోసం ఈ పరిశ్రమలు ఏర్పాటు చేశారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ప్రైసింగ్ ఏమైనా మనం తీసుకురాగలుగుతాం అంటే, మాకు వచ్చిన సమాచారం అధికారికంగా ఎంఎస్ఎంఈ పాలసీలో అటువంటి అవకాశం లేదు అధ్యక్ష.
ఇది రెండోసారి చర్చకు వచ్చింది అధ్యక్ష. మార్చిలో మనం డిబేట్ చేసాం. పొరుగింటి పొల్లకూర రుచి, పక్కనున్న తెలంగాణ చూసైనా మనం నేర్చుకోవట్లే. ముందు రాష్ట్రం, తర్వాత బయట. కానీ మన అధికారగణం ఎలా ఉన్నారంటే పొరుగింటి పుల్లకూర రుచి. ఆప్కోవాడు ఏం చేస్తాడు, తమిళనాడు బట్టలు తెచ్చి మన రాష్ట్రంలో సప్లై చేస్తాడు. మన రాష్ట్రంలో నేను ఉత్పత్తి చేసిన బట్టలు మాత్రం ఇక్కడ ఉపయోగపడవు, మార్కెట్లో అమ్మటానికి మాత్రం సాయం చేయరు. అధికారుల్లో మార్పు రావటంలా మేము ముందే చెప్తా ఉన్నాం, ఏదో ఒక వంక పెట్టి పక్కకు తప్పించడం, కూర్చోబెట్టండి, నెగోషియేట్ చేయండి, ఉత్పత్తి పెంచడం కోసం, అనేక మందికి పని కల్పించడం కోసం రాష్ట్ర ఉత్పత్తులు పెంచాలి. 18/9/25న టెండర్ ఇచ్చారు సార్. టెండర్ మళ్ళా పిలిచేది 18/9 ఇచ్చారు ఆల్రెడీ. 14 కంపెనీల్లో 3 ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి సార్, 3 ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి. పంజాబ్, తెలంగాణ వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వద్దు, మన రాష్ట్రం వాళ్ళకి ఇద్దామని నిర్ణయం చేసి వాళ్ళు ఇస్తా ఉన్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి రేట్లు వేరియేషన్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. డబల్ ట్రాన్స్పోర్టేషన్, డబల్ ధమాకా లాగా ట్రాన్స్పోర్టేషన్ అదర్ ఖర్చులన్నీ లెక్కేస్తే రాష్ట్రంలో వదిలే చౌకవుద్ది సార్. తెలంగాణ కంటే మందే తక్కువ ధరలు, కానీ మన ఎస్ఎంఎస్ఎల్కి ఇవ్వడానికి వెనుకాడుతూ ఉన్నాం. అసలు రైట్ లేదు, లిస్టులో లేదని చెబుతారు. లిస్టులో లేకపోతే మీరే చెప్పారు ఎంఎస్ఎంలో ఉంది, ఎంఎస్ఎం లేదని అడ్డు చెప్తా ఉన్నారు అధికారులు. అంటే ఎగ్గొట్టడం కోసం ఏదో ఒక మార్గం ఎతకడం సరైన విధానం కాదు. ఎవరి ప్రయోజనాలు వాళ్ళ స్వప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. పొరుగింటి పుల్లకూర రుచి కాదండి, మన పుల్లకూరే రుచిగా భావించండి దయచేసి. ఎవరి కోసం మొత్తుకుంటున్నాం? రాష్ట్రం కోసం, రాష్ట్ర సంపద కోసం. దయచేసి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. మనం ప్రోత్సహించట్లా. మన దగ్గర బెల్ట్లు తయారు చేయలేరా? మన దగ్గర బూట్లు తయారు చేయలేరా? మన దగ్గర వస్తు ఉత్పత్తి చేయలేరా? వాటికి మార్కెటింగ్ లేక ఇతర రాష్ట్రాల మీద, ఇతర ప్రాంతాల మీద ఆధారపడటం ఏంటి? దయచేసి మరోసారి మంత్రి గారు ఆలోచన చేసి ఈ కంపెనీలు మీకు చెప్పాను, 14కి ముగ్గురే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఇస్తే ఇతర రాష్ట్రాలను చూసి నేర్చుకుందాం మనం. తమిళనాడు నుంచి నేర్చుకుందాం, కర్ణాటక నుంచి నేర్చుకుందాం, పక్కనున్న తెలంగాణ నుంచి నేర్చుకుందాం. ముందు రాష్ట్ర ప్రయోజనాలు, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు సంబంధించి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
చూశారుగా, శాసనసభ పరిస్థితి ఇది. ఎవ్వరికీ ఎవరు తీసిపోట్ల, మంత్రుల్ని నిలదీసి అడుగుతున్నారు ఎమ్మెల్యేలు, పొగడ్డాలు, మీరు తప్పితే ఇంకెవరు లేరు. అంటే ఈరోజు ఆ పార్టీలో లేకపోయినప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి పార్టీ ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం అధ్యక్ష గుండె ఏమని కొట్టుకుంటుంది అధ్యక్ష అంటే జగనన్నయ్య జగనన్నయ్య అని కొట్టుకుంటుంది అని చెప్పి ఉండవల్లి శ్రీదేవి గారు చెప్పినట్టు, లేదంటే పాముల పుష్ప శ్రీవేణి గారు మాట్లాడినట్టు, అంతకుముందు జొన్నలగడ్డ పద్మావతి గారు అయితే నువ్వు అనుకో సామి అయిపోద్ది అని చెప్పి సినిమా డైలాగులు చెప్పినట్టు ప్రస్తుత సభ జరగట్లేదు. రూల్స్ అంటే ఏంటి, సెక్షన్స్ అంటే ఏంటి, రూల్ బుక్ అంటే ఏంటి, అలాగే సాంప్రదాయం ఏంటి, దేని ప్రకారం వాయిదా తీర్మానాలు ఇవ్వాలి, ఎందుకని మళ్ళీ ఆ సబ్జెక్టు మాట్లాడకూడదు, ఇవన్నీ కూడా అటు శాసన మండలిలో సైతం నాదెండ్ల మనోహర్ గారు మిగతా వాళ్ళు తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కటి. అలాగే శాసనసభలో కూడా ఎక్సెప్ట్ ఒకరిద్దరిని తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా స్పష్టంగా నిలదీస్తున్నారు. ఇందాక చెప్పినట్టుగా బోండా ఉమామహేశ్వరరావు గారు అడిగే సాహసం చేసినటువంటి దాంట్లో అనవసరంగా ఆయన కెలుక్కున్నాడు తప్ప అసలు దాంట్లో అడగాల్సిన పరిస్థితి కూడా ఏం లేదు. బట్ దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సమాధానం మాత్రం ఎస్, ప్రజల పక్షం ప్రతిపక్షం కూడా అక్కడే నించొని ఏకతాటి మీద పనిచేస్తున్నాయి, ఇది మాకు కావాల్సిందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. సో ఇలాగా శాసనసభ సమావేశాలు సజావుగా ముందుకు వెళ్తున్నాయి. మరి ప్రతిపక్ష హోదా మాత్రమే కావాలి, ప్రజల కోసం మేము ఆలోచించమనేటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో మాక్ అసెంబ్లీలో కూర్చొని రాజీనామాలు ఎప్పుడు చేయాలి, తప్పుడు ప్రచారాలు ఎప్పుడు మరి ముందుకు తీసుకెళ్ళాలి? ఎందుకంటే చూస్తున్నాం కదా టీటీడీ మీద వ్యూహాత్మకంగా ఏ విధమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారో, అందులోనూ సాలకట్ల బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ చేయడం జరుగుతుంది. ఇందుకే అన్నది ప్రజాస్వామ్యం అనేటువంటి దానికి నిజమైన అర్థం ఇక్కడే కనిపిస్తోందేమో అని నాకు అనిపించింది. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.